परदान परदान कृषक और ना किसान सेवा और जल्दी नहीं नहीं जपाते મિંળેણ સીણ સીણે સીણ સાણે સીણે સીણે సంగారెడ్డి పద్మశాలి కుల బాంధవులు అందరూ జిల్లా నుంచి నలుగురు నుంచి గ్రామ గ్రామాల నుంచి తల్లి వచ్చి ఆయనకు ఘనంగా నివాళులు దర్శించడం జరిగింది ఈ ప్రతిసారి కూడా ఈ ఇలాంటి నివాళులు ఘనంగానే జరుగుతున్నాము ఇక ముందు కూడా ఇట్లాంటి ఇంకా భారీ ఎత్తున ఆయనకు ఘనంగా నివాళులు జరిపించి ఆయన ఆశయాలను ఉండి జై పద్మశాలి జై కొండ ఈరోజు కొండా లక్ష్మీ బాపూజీ పన్నెండవ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం స్థానికంగా ఉన్న ఎఫ్ఆర్ఎస్ వద్ద గల సంగారెడ్డి జిల్లా పద్మశాలి సంఘం స్థాపించిన ప్రతిష్ఠించిన విగ్రహానికి పూలమాలలు వేసి జిల్లా పద్మశాల సంఘం తరఫున ఘనంగా అర్పించడం జరిగింది మహనీయుల వర్ధంతులకి ప్రభుత్వం అధికారికంగా చేయాలని చెప్పేసి ఇప్పుడు ఐలమ్మ కానీ మిగతా వాళ్ళకి చేస్తారు అలాగే కొండలక్ష్మి బాపూజీ వర్ధంతిని కూడా ప్రభుత్వము ప్రభుత్వ పరంగా ఘనంగా నివా చేయాలని నిర్వహించాలని చెప్పేసి సంగారెడ్డి జిల్లా పద్మశాల సంఘం తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నారు వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి మన ఎఫార్ఎస్ వద్ద విగ్రహానికి కులమాల వేసి విలువలర్పించడం జరిగింది కొండా లక్ష్మణబాబ పూజీ తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర ముఖ్యుడు అలాంటి నాయకుని యొక్క ఆశయాలను ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు నీళ్ళు వదిలిపెట్టి వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో పరిపాలిస్తున్నారు కాబట్టి కొండా లక్ష్మణబాబు పూజీ ఆశయ సాధన కోసం మేమందరం కృషి చేస్తామని చెప్పేసి మనవి చేస్తూ నేను లింగాయ్య సమాజ్ సంగారెడ్డి అధ్యక్షుడు తర్వాత టీచర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈరోజు కొండ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క వర్ధంతి సందర్భంగా వచ్చినటువంటి పద్మశాలి సంఘం అధ్యక్ష ప్రధాన ప్రధాన కార్యదర్శులకు మరియు పద్మశాలి కుల బాంధవులకు మరియు బీసీ సంఘ నాయకులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ నాలుగు ప్రధానమైన ఆశయాలతో పోరాడినటువంటి మహా గొప్ప యోధుడు అతడు స్వాతంత్ర్యోద్యమంతో పాటు తెలంగాణ ఉద్యమంలో నైజాం నవాబ్కు వ్యతిరేకంగా పోరాటం చేసి పద్మశాలి కులస్తులైనటువంటి నేత కార్ములకి యొక్క హక్కుల కోసం పోరాడినటువంటి గొప్ప వ్యక్తి అతడు అతని మనం అందరం అతని యొక్క ఈ వర్ధంతులు జయంతులు చేయ చేసి రోజుకు మర్చిపోవడం కాదు అతని యొక్క ఆశయ సాధనకు మనమంతా కృషి చేసినప్పుడే నాయకులకు నివాళి అర్పించినట్టు ఉంటుంది కాబట్టి మనం అందరము కొండా లక్ష్మణ్ బాపూజీ యొక్క ఆశయ సాధన కోసం కృషి చేయాల్సిందిగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని